అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. పేనుకొరుకుడు గురించి చెప్తా. మందారం పూలు, సారీ ఇంతకుముందు వీడియోలో మందారం ఆకులు అని చెప్పిన, మందారం పూలు తీసుకొచ్చి దంచి ఎక్కడైతే పేను కొరికిందో, అలోపేషియా అంటారు, నెత్తిలా, మన గడ్డంలా, మీసల్లల్లా మందారం పూలు తీసుకొచ్చి దంచి దానికి పెట్టిన పేనుకొరుకుడు అనేది బాధ విముక్తి అవుతుంది. లేకపోతే పొప్పడి పండు చిన్నది తీసుకొచ్చి దంచి పెట్టినా పోతుంది. వెల్మ జిడ్డు ఆకులు యాదవులు అడిగితే చెప్తారు. వెల్మ జిడ్డు ఆకులను తీసుకొచ్చి దంచి అందులో యాప చిగుళ్ళు వేసి దంచి దాన్ని వత్తి లెక్క చేసి నీడలు ఆరిచ్చి దాన్ని గంధం పెట్టినా పేనుకొరుకుడు అనేది బాధ విముక్తి అవుతుంది. ఇంకొకటి ఏంటంటే యువకుల అంగస్తంభన జరుగుతలేదు. చిన్న ఏజుల్నే ముష్టి పీడనం అంటే హస్తప్రయోగం చేస్తారు, జంక్ ఫుడ్, హాస్టల్లో తిండి. ఇక రైతులైతే మొత్తం కెమికల్ అయిపోయింది. వరిల మందు, కూరగాయల మందు, నీళ్ళ మందు, ఎండ్లో కూడా మందు, పోటీ మీద పోటీ అని బస్తాలకు బస్తాలు ఎక్కువ వెళ్ళాలని బాగా చల్లుతారు. పండించే రైతు ఆరోగ్యంగా లేడు, తినే జనాలు ఆరోగ్యంగా లేడు, వైద్యం చేసే డాక్టర్ కూడా ఆరోగ్యంగా లేడు. ఇంకో 10 సంవత్సరాలల్లా విపరీతంగా క్యాన్సర్ పెరిగేది ఉన్నది. ఈ మూలికలే మీకు రక్షిస్తాయి. మూలికల మర్మం సైన్స్కు చిక్కది. ఇప్పటికే చాలా మంది అమ్మాయిలల్లా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, కోసేస్తారు. గర్భసంచి క్యాన్సర్ వస్తుంది, కొలాన్ క్యాన్సర్ వస్తుంది, ఎన్నో రకాల క్యాన్సర్ వస్తుంది. చిన్న పిల్లలు మొత్తం పాపడాలు, కుర్కురాలు ఏదేదో తింటారు, వాళ్ళకు బ్లడ్ క్యాన్సర్ వస్తుంది. తిండి మంచిగా లేదు. ఇప్పటికైనా జాగ్రత్తగా కట్టెగానగా నూనె, నువ్వుల నూనె, మంచి నూనె పట్టించుకొని తిన్నారు వెనకటోళ్ళు, ఆరోగ్యంగా ఉన్నారు. మన మందమన్నా మందు లేకుండా పండించుకొని తినుర్రి. క్యాన్సర్ వస్తే లక్షలు లక్షలు కావాలి. పేదోడైతే ఈ మూలికలే రక్షిస్తాయి. ఇక మీదట మంచి మంచి వీడియోలు పెడతా, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి. అయితే అంగస్తంభన గురించి తెల్ల గన్నేరు, తెల్ల గన్నేరు దీన్ని ఏరు మీది పట్ట ఒక 25 తులాలు, చెంగల్వ కోస్టు మీకు షాపులలో దొరుకుతుంది. తెల్ల గన్నేరు అంటే దొరకది, మనమే సేకరించుకోవాలి. చెంగల్వ కోస్టు చేదుది 25 తులాలు, తెల్ల గురిగిందలు షాపులో దొరుకుతాయి. ఇవి ఎర్రయి మీకు అట్టిగా చూపెడతానా, తెల్లవి దొరుకుతాయి షాపులలో.
తెల్ల గురిగింజలు 25 తులాలు. ఈ మూడు తీసుకొచ్చి అందులో శంకుపాషాణం, ఈ మూడు తీసుకొచ్చి బాగా దంచాలి. దంచి శంకుపాషాణం శంకుపాషాణం ఒక 3 తులాలు ఒక గుడ్డలేసి ఇవన్నీ దంచి 5 సేర్ల పాలు వేయాలి. ఆ కుండల వేసి డోల యంత్రంలో ఆ పాలు సగం ఇనికే వరకు దాన్ని ఉడకనిస్తూ ఉండాలి. అంటే పాలకు గింత ఉండాలి ముల్లె, లోపల తలగద్దు, అడుగుకు మాడిపోతుంది. తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఆ పాలను ఇవన్నీ తీసి పక్కకు పడేయాలి. ఆ పాలను తోడేయాలి. తోడేసి వెన్న తీయాలి. వెన్న తీసి ఒక సీసలేసి ఒక అర్ధసేరు బియ్యం ఉడికే గంజుల, అర్ధసేరు కంట్రోల్ బియ్యం పోతే పోని, ఆ సీసా విస్కీ బాటలు వేసి ఆ వెన్నను ఒక మంచిగా మక్క కంకుది ఉంటుంది ఆ సీలు, అది పెట్టి అన్నం ఉడుకుతూ ఉంటే ఆ సీసాలో పెట్టాలి. పెట్టిన తర్వాత అది తైలం లెక్క మారుతుంది. దాన్ని జాగ్రత్త పరచుకొని అంగానికి రోజు ఇక్కడ నుంచి రాయాలి, ముంగట రాయద్దు, ఇక్కడ నుంచి రాయాలి. ఒక 7 రోజులు చేయాలి పని. అయితే అంగంలోకి వెళ్ళి చిన్న చిన్న కురుపులు అవుతాయి, భయపడద్దు. ఒకరోజు జ్వరం వస్తుంది, భయపడద్దు. మూత్రంలో మంట వస్తుంది, భయపడద్దు. అయితే చిన్న చిన్న కురుపులు అవుతాయి, భయపడద్దు. రసి గారుతూ ఉంటుంది. అంటే మన నరాలు ఇక పనిచేస్తాయి, అవి ఉత్తేజపరుస్తుంది. తర్వాత దానికి లేపనంగా ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యి పెట్టినా లేకపోతే దానికి మళ్ళీ ఇతరు పెట్టినా అయిపోతుంది. ఆవు నెయ్యి దొరుకుతుంది కదా, ఆవు నెయ్యి పెట్టినా అయిపోతుంది. చాలు ఒక 7 రోజులు మీ అంగం రాడ్ లెక్క అవుతుంది, మీ నపుంసత్వం పోతుంది. ఇది మంచి యోగం. ఇంకా మంది అమ్మాయిలల్లా చాలా మందికి పిల్లలు అవుతలేరు ఈ జంక్ ఫుడ్ చేయబట్టి. పీసీఓడి నీటి బుడగలు ఉన్న వాళ్ళకి పనిచేయదు ఈ మందు, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి పనిచేయదు. పిల్లలు అయితే లేదు, అన్నీ బరాబర్ ఉన్నాయంటే తిప్పసత్తు మూలికలు అమ్మే షాప్లో దొరుకుతుంది, తెల్లగా ఉంటుంది పౌడర్. తిప్పసత్తు ఒక భాగం తీసుకోరు.
ఉసిరి ఒలుపు, ఉసిరికాయలను గింజలు లేకుండా కోసి ఎండబెట్టుకుంటారు. ఉసిరి ఒలుపు మన లోకల్ అయితే మంచిగా ఉంటుంది, కార్తీక మాసంలో దొరుకుతుంది. ఉసిరి ఒలుపు ఒక భాగం. పల్లేరు, ఏనుగు పల్లేరు, పల్లేరు మీకు షాపులో అన్నీ దొరుకుతాయి, అన్నీ దొరికే వస్తువులే చెప్తాను ఈజీగా. ఏనుగు పల్లేరు పౌడర్ ఇది ఒక భాగం. ఇక కండ చక్కెర, కండ చక్కెర, కండ చక్కెర, మిశ్రీ నవ్వద్గడ్డ అంటారు, కండ చక్కెర ఇది ఒక భాగం. ఇవన్నీ పొడులన్నీ ఒక సీసాలు వేసుకొని మంచిగా తట్టలు వేసుకొని మంచిగా కలిపి సీసాలో పెట్టుకొని ఆవు పాలు కాగిన తర్వాత ఒక గిలాసుడు ఉదయకాలం పూట ఒక చెంచడి పొడి ఇట్లా కలిపి తాగాలి పొద్దుగాల సాయంత్రం. మీకు తెల్లబట్ట ఉండని సమస్య పోతుంది, హరించిపోతుంది. ఎర్రబట్ట ఉండని ఆ ప్రాబ్లం పోతుంది. పిల్లలు అయితే లేరు, కంపల్సరీ పిల్లలు అవుతారు. నేను చాలా మందికి ఇచ్చిన ఈ యోగం చేసుకోర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. అస్సలాము అలైకుం. अल्लाह आपको तंदुरुस्त रखो, खुश दो, उम्र दो, सेहत दो, ताकत दो अल्लाह। రైట్, అల్లా హాఫీజ్.